భారతదేశ చరిత్రలో ప్రప్రథమంగా సుమారు ఇరవై మూడు దేవాలయాల సమూహాల్ని ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి తరలించిన ప్రాంతం. సుమారు వెయ్యేళ్ల ఘన చరిత్ర కలిగిన సంస్థానం. తెలంగాణలోనే అతి పొడవైన గోపురాల్లో ఒకటైన నాలుగు వందల ఏళ్ల ఘన చరిత్ర కలిగిన శ్రీ మదన వేణుగోపాలస్వామి దేవస్థానం. రావణాసుడితో యుద్ధం కారణంగా జటాయు యొక్క రెక్క తెగి పడిన ప్రదేశమే నేటి జటప్రోలు. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం తెలుసుకుంటున్నాం తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని కొల్లాపూర్ దగ్గరలో ఉన్న అతి పురాతనమైన చారిత్రాత్మక ప్రదేశం జటప్రోలు గురించి. శ్రీశైలం డ్యామ్ ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది మీద నిర్మించిన ఒక బహుళార్థక ప్రాజెక్టు. దీని కారణంగానే తెలంగాణ మరియు ఆంధ్రాలో జల విద్యుత్తు మరియు పంట పొలాలకి సాగునీరు ఏర్పడింది. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు ఈ ప్రాజెక్టు కారణంగా సుమారు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నూట మూడు గ్రామాలు ముంపుకి గురయ్యాయి. వారందరూ వారి సొంత గ్రామాల్ని వదిలి ఎగువ ప్రాంతానికి తరలి వెళ్లాల్సి వచ్చింది. కృష్ణానది తీరంలో చాళుక్యుల కాలంలో, విజయనగర రాజుల కాలంలో నిర్మించిన అనేక దేవాలయాలు నీట మునిగాయి. వాటిలో సుమారు ఇరవై మూడు దేవాలయాల్ని ఎగువకు తరలించి పునఃప్రతిష్టాపన చేసిన ప్రదేశమే నేడు మనం చూడబోతున్న జటప్రోలు. ఇంకెందుకు ఆలస్యం, మన ప్రయాణాన్ని మొదలు పెడదామా? ఈ ప్రదేశం మన హైదరాబాద్ నుంచి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భారతదేశంలోనే అతి పొడవైన హైవే అయిన ఎన్హెచ్ సెవెన్ లేదా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ గుండా మనం ప్రయాణించాల్సి వస్తుంది. మేము ఉదయం ఏడు గంటలకి మా ప్రయాణాన్ని మొదలుపెట్టాము. హైదరాబాద్లోని శంషాబాద్ దాటిన తర్వాత వరుసగా షాద్ నగర్, జడ్చర్ల మరియు కొత్తకోటని దాటిన అనంతరం పెబ్బేరు క్రాస్ రోడ్ వస్తుంది. పెబ్బేరు నుంచి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు మనం లోపలికి ప్రయాణించాల్సి వస్తుంది. మార్గ మధ్యలో రెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రంగాపురం రంగనాథస్వామి దేవాలయం కూడా వస్తుంది. ఆసక్తి గలవారు దాన్ని కూడా సందర్శించవచ్చు. ఇలా ముప్పై ఐదు కిలోమీటర్లు చిన్న చిన్న పల్లెల గుండా మనం ప్రయాణించిన అనంతరం జటప్రోలు గ్రామానికి చేరుకుంటాము. గ్రామానికి చేరుకోగానే ఏడంతస్తుల భారీ గోపురం మనకి స్వాగతం పలుకుతుంది. ఇదే నాలుగు వందల ఏళ్ల ఘన చరిత్ర కలిగిన శ్రీ మదన వేణుగోపాలస్వామి దేవాలయం. ఈ ప్రదేశంలోనే త్రేతాయుగంలో రావణాసుడితో పోరుతో జటాయు యొక్క రెక్క తెగిపడటం వల్ల ఇది జటాయుపురమైంది. కాలక్రమేణా జటాయుపూర్ జటప్రోలుగా మారింది. సుమారు రెండు వందల అడుగుల ఎత్తుతో నూట ఐదు అడుగుల వెడల్పుతో భారీ గోపురం మనకి స్వాగతం పలుకుతుంది. మొదటగా ఈ ప్రాంతం యొక్క చరిత్రని తెలుసుకుందాం. ఈ ప్రాంతాన్ని పరిపాలించింది సురభి వంశస్థులు. వీరు దాదాపుగా పదకొండవ శతాబ్దం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నట్టుగా అంచనా. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో వీరు శ్రీకృష్ణదేవరాయలకి సామంతులుగా పనిచేశారు. శ్రీకృష్ణదేవరాయలు రాయచూరు మీద యుద్ధం ప్రకటించినప్పుడు తన సైన్యాన్ని ఈ ప్రాంతంలోనే నిలిపారు. హంపీని పరిపాలించిన చివరి విజయనగర రాజు అయిన అలియ రామరాయలు ఈ ప్రాంతాన్ని సురభి వంశస్థులకి దారదత్తం చేశారు. అనంతరం సురభి మాధవరాయ అనే రాజు పూర్తి విజయనగర నిర్మాణ శైలిలో ఈ కృష్ణాలయాన్ని నిర్మించడం జరిగింది. మన దేశం మొత్తం మీద శ్రీకృష్ణుడిని వివిధ నామాలతో సంబోధిస్తారు. ఉదాహరణకి విఠలని, పాండురంగడని, పుండరీషుడని, జగన్నాథుడని, ద్వారకాధీశుడని. అలా మన తెలుగు రాష్ట్రాల్లో వేణుగోపాల స్వామిగా మనం సంబోధిస్తాం. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారు. ఈ దేవాలయాన్ని నిర్మింపజేసింది మాధవరాయలు కాబట్టి ఆయన పేరు మీదుగా శ్రీ మదన వేణుగోపాల స్వామిగా కీర్తింపబడింది. వీడియో మొదట్లో మనం చెప్పుకున్నాం కదా, భారతదేశ చరిత్రలో సుమారు ఇరవై మూడు దేవాలయాల్ని తరలించారని. అందులో ప్రధాన దేవాలయమే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ మాధవరాయ దేవాలయం. ఎవరో చెప్తే గానీ మనకి ఎక్కడా అనుమానం రాదు, అంత అద్భుతంగా ఈ దేవాలయాన్ని పూర్తిగా పునర్నిర్మింపజేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఫిబ్రవరి పదిహేనున పునఃప్రతిష్ఠించబడింది. మొదటగా ఈ దేవాలయం మాంచాలకట్ట అనే గ్రామంలో నిర్మింపబడింది. ఆ గ్రామం శ్రీశైలం ప్రాజెక్టు వల్ల ముంపుకి గురవడంతో ఈ దేవాలయాల సమూహాన్ని ఎగువ ప్రాంతానికి తరలించడం జరిగింది. ఆ ఎగువ ప్రాంతమే ప్రస్తుతం మనం చూస్తున్న జటప్రోలు. ఈ దేవాలయ తరలింపుకి కేవలం ఇంజనీర్లు మాత్రమే కాదు, ఆగమశాస్త్ర పండితులు, వాస్తు శిల్పులు, మరెందరో తెలియని మహానుభావుల కృషి కూడా ఉంది. దేవాలయాన్ని మాంచాలకట్ట గ్రామం నుండి తరలించే ముందు దాని యొక్క కొలతలు తీసుకుని వాటి మీద నెంబర్లు వేసుకుని యాంటీ క్లాక్ వైజ్లో పూర్తిగా తొలగించడం జరిగింది. అనంతరం ఈ ప్రదేశానికి చేరుకుని తూర్పు పడమర చూసుకుని బ్రహ్మసూత్రాన్ని నిర్మించుకుని అక్కడ దేవాలయం ఎంత విస్తీర్ణంలో ఉందో అదే విస్తీర్ణంలో ఇక్కడ క్లాక్ వైజ్లో పునర్నిర్మించడం జరిగింది. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై మూడు దేవాలయాల్ని ఎగువకి తరలించారు. అందులో ముఖ్యమైన దేవాలయాలు జటప్రోలులో ఉండగా మరికొన్ని దగ్గరలోని కొల్లాపూర్ పట్టణంలో ఉన్నాయి. ఇంతటి ఘన చరిత్ర, శిల్ప వైభవం కలిగిన ఈ దేవాలయం గురించి చాలామంది తెలుగు వారికి తెలియకపోవడం నిజంగా శోచనీయం. ముఖ్యంగా ఈ దేవాలయం ఉన్న మహబూబ్ నగర్ జిల్లా వారికి కూడా ఈ దేవాలయం గురించి సరిగ్గా తెలీదు. మన రాష్ట్రంలో దేవాలయాల గురించి సరైన ప్రచారం లేకపోవడంతో ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాలు ఈ విధంగా మరుగున పడిపోతున్నాయి. మీ దగ్గర సమయం ఉంటే ఈ దేవాలయం గురించి కేటాయించండి. ఇలాంటి దేవాలయాల్ని పరిరక్షించడం, ప్రచారం చేయడం మనందరి బాధ్యత కూడా. ఈ దేవాలయం హైదరాబాద్ నుంచి నూట తొంభై కిలోమీటర్ల దూరంలోను, మహబూబ్నగర్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు, కర్నూలు పట్టణం నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఈ దేవాలయం సమీపంలో సుమారు మూడు వందల మీటర్ల దూరంలో మరికొన్ని దేవాలయ సమూహాలు ఉన్నాయి.
ఇవన్నీ కృష్ణానది తీరంలో మల్లీశ్వరం అనే గ్రామంలో వెలిసిన చాళుక్యులు, రాష్ట్రకూటులు, కాకతీయులు, కుందూరు చోళుల కాలంలో నిర్మించిన దేవాలయాలు. వీటన్నిటినీ ఇక్కడ జటప్రోలు దగ్గరలో పునర్నిర్మించడం జరిగింది. అయితే వీటి నిర్వహణ మాత్రం చాలా అధ్వానంగా ఉంది. దేవాలయాలు పూర్తిగా నిరాదరణకి గురయ్యాయి. ఇక్కడున్న దేవాలయాల్లో ముఖ్యమైనదే ఈ అగస్త్యేశ్వర స్వామి దేవాలయం. ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి సుమారు ఇరవై మూడు దేవాలయాల్ని ముంపు ప్రాంతం నుంచి ఇక్కడికి తరలించినప్పటికీ సరైన నిర్వహణ లేకపోవడం కారణంగా జనాదరణ పొందలేకపోయాయి. చాళుక్యులు, కాకతీయుల శిల్పకళ ఉట్టిపడేలాగా నిర్మితమైన ఈ దేవాలయాలు పూర్తిగా నిరాదరణకు గురవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ప్రభుత్వం వారు మరియు దేవాదాయ శాఖ వారు కేవలం ధనం వచ్చే దేవాలయాల్ని మాత్రమే కాకుండా ఇలాంటి దేవాలయాల్ని కూడా పరిరక్షించి సరైన ప్రచారం చేసి వీటికి పునర్వైభవం వచ్చేలాగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ దేవాలయ సమూహాలలో అగస్త్యుడి చేత ప్రతిష్ఠించబడిన శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవాలయం మరియు అనంత పద్మనాభ స్వామి దేవాలయాలు ప్రముఖమైనవి. ఇదండి జటప్రోలులో పునర్నిర్మింపజేసిన దేవాలయాల యొక్క చరిత్ర. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.